మాట చూస్తున్నాం. ఒకడు క్రొత్తగా జన్మించాలి అన్నాడు. క్రొత్తగా జన్మించాలి అన్నాడు. మళ్ళా చెప్తున్నాను, క్రొత్తగా జన్మించాలి అన్నాడు. యేసయ్య అన్నాడు, నీ రాజ్యం వేరు, నా రాజ్యం వేరు, దేవుని రాజ్యం అని రాశాడు అక్కడ. ఏ రాజ్యం అంటది? దేవుని రాజ్యం చూడాలంటే ఒకడు క్రొత్తగా జన్మించాలన్నాడు. నికోదేము ధర్మశాస్త్ర ఉపదేశకుడు, ఆయన ఓ మంచి యాజకుడు అని చెప్పొచ్చు. ఎవరట? పాత నిబంధన గ్రంథంలో యాజకుడు, యెరూషలేము ఆ దేవాలయంలో. అయితే ఆయనకు ఆశ్చర్యం కలిగించింది. ఈరోజు దేవుని వాక్యం మీకు ఆశ్చర్యం కలిగించునుగాక. ఆయనకు ఆశ్చర్యం కలిగింది. ఒకడు క్రొత్తగా, సార్ నేను ఇప్పటికే 60-70 ఏళ్ళు దగ్గర పడున్నాను, మళ్ళా నేను ఎట్ట కొత్తగా పుట్టేది అని అడుగుతున్నాడు ప్రభువారిని. ఇక్కడ రాజ్యానికి వెళ్ళాల్సిన మార్గాలు ఏంటో ఒక్కొక్కటిగా మనం గుర్తు చేసుకుంటూ ముందుకు వచ్చేస్తున్నాం. వాటిల్లో కుడి ఎడమ మాటలు మీ మధ్యకి తీసుకొస్తా ఉంటాను నేను. మొదటిగా దేవుని రాజ్యము, యేసయ్య రాజ్యం భూ సంబంధమైనది కాదు. మరి ఆ రాజ్యం ఎక్కడుంది? ఈ ప్రశ్న కూడా మనలోకి వస్తుంది. ఆ రాజ్యం మీకు బాగా తెలుసు. ఎక్కడుంది ఆ రాజ్యం? ఎస్, ఆయన రాజ్యం ఉండేది పరలోక రాజ్యం. మళ్ళీ ప్రభు అంటాడు, నా రాజ్యం మీ మధ్యలోనే. ఇప్పుడు ఏ రాజ్యం అది? ఎస్, మన మధ్యలో ఉండేది, పైన ఉండేది పరలోక రాజ్యం, మనుషుల మధ్యలో ఉండేది ప్రేమ సామ్రాజ్యం అనండి. అది సామ్రాజ్యమే, ఉత్త రాజ్యం కాదు, అది ప్రేమ సామ్రాజ్యం. ఇప్పుడు ఈ రాజ్యంలోకి చేరాలంటే ఏం చెప్తున్నాడు ఆయనకు? క్రొత్తగా జన్మించు అన్నాడు. ఆయన ఆశ్చర్యపోయి అంటాడు, సార్ మళ్ళా నేను మా అమ్మ గర్భంలోకి పోయి ఎలా పుట్టేది? కొత్తగా పుట్టడం అంటే ఇదే కదంటే ఆయన అన్నాడు, రే ఒకసారి తల్లి గర్భంలో నుంచి పుట్టావు, మళ్ళీ తల్లి గర్భంలోకి రివర్స్ వెళ్ళబలేదు, నువ్వు వెళ్తే ఆమె చచ్చిపోద్ది, నువ్వు వెళ్ళబలేదు, ఇప్పుడు పుట్టావు కదా, ఇప్పుడు నీళ్ల ద్వారా పుట్టు అన్నాడు. ఇదేం ద్వారా అంటే ఏంటి దాని అర్థం? బాప్తీసం పొందమన్నాడు. పాత నిబంధన మనం చూస్తే ఒకడు యాజ